Hello, hi, welcome back to our channel. మన ఛానల్ని చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో లైక్ చేయడం వల్ల 10 మందికి ఎక్కువ సజెస్ట్ అవుతుంది. ఇవాళ మన ఛానల్లో కొత్త ముచ్చట వచ్చేసి మన హైదరాబాద్లో స్టార్ట్ అవుతున్న 4వ రైల్వే స్టేషన్, 4వ రైల్వే టెర్మినల్ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. సో ఇదేంటంటే చర్లపల్లి రైల్వే టెర్మినల్. ఇది మన గవర్నమెంట్ కొత్తగా లాంచ్ చేస్తుంది. సో ఇక్కడ నుండి వెళ్తాము మనము. అయితే ఈ వీడియోలో చర్లపల్లి రైల్వే స్టేషన్ యొక్క వల్ల యూజెస్ ఏంటి, అసలు దాన్ని ఎందుకు స్టార్ట్ చేస్తున్నారు, అండ్ అక్కడ నుండి ఏ రైళ్ళు వెళుతున్నాయి, కొత్త రైళ్ళు అక్కడ నుండి ఎలా స్టార్ట్ అవుతున్నాయి, ఆల్టింగ్ ఏ రైళ్ళకి ఇప్పుడు ఇచ్చారు, దానికి గల బడ్జెట్ ఎంత అనేది మనము ఈ వీడియోలో చూద్దాము. సో ఇప్పుడు చర్లపల్లి రైల్వే స్టేషన్కి వెళ్తున్నాము. అక్కడ వే కనబడుతుందిగా, ఇక్కడ నుండే మనం వెళ్తాము. ఇది ఎక్కడ అంటే చెంగిచెర్ల, ఉప్పల్, వరంగల్ హైవేకి
5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
సో ఈ ఏరియా అనేది కూడా చాలా డెవలప్మెంట్ జరుగుతుంది. ఇప్పుడు నార్మల్గా ఒక విలేజ్ టైప్లో ఉంది. బట్ ఈ రైల్వే స్టేషన్ రావడం వల్ల ఇక్కడ ఏరియా కూడా చాలా డిమాండ్ ఉంది. సో ఏంటంటే ఇక్కడ ప్లేసెస్ కూడా చాలా కాస్ట్ అనేది ఇప్పుడు ఇంక్రీజ్ చేశారు. సో ఇప్పుడు మీరు చూస్తున్నది చర్లపల్లి రైల్వే స్టేషను. మనము ఎలా వెళ్తాం అనేది నేను మీకు పాయింట్ టు పాయింట్ చూపెడుతున్నాను. ఒక్కసారి మీరు చూడండి చర్లపల్లి రైల్వే స్టేషన్లో ఆగే రైళ్ల వివరాలు. సో ఏంటంటే హైదరాబాద్ సిర్పూర్ కాగజ్ నగర్ ఎక్స్ప్రెస్ ఇప్పటి నుండి ఇక్కడ నుండి ఆల్టింగ్ అనేది ఇవ్వడం జరిగింది. So next Kagaz Nagar express, Secunderabad Sirpur Kagaz Nagar express కూడా ఇక్కడ ఆల్టింగ్ ఇస్తారు. నెక్స్ట్ ఏంటంటే మూడవది ఏంటంటే సికింద్రాబాద్ సిర్పూర్ కాగజ్ నగర్ భాగ్యనగర్ ఎక్స్ప్రెస్ కూడా ఇక్కడ ఆల్టింగ్ ఇస్తున్నారు. ఆల్టింగ్ ఇన్ the sense ఇక్కడ ఆగుతుంది, అంటే ఇక్కడ నుండి కూడా వెళ్ళే వాళ్ళు వెళ్ళవచ్చు. నెక్స్ట్ గుంటూరు గోల్కొండ ఎక్స్ప్రెస్ కూడా ఇక్కడ ఆగుతుంది. ఇక్కడ నుండి వాళ్ళకు స్టాప్ అనేది ఇవ్వడం జరిగింది. ఎవరైనా నాంపల్లి వెళ్ళని వాళ్ళు ఉంటే ఇక్కడ నుండి వెళ్ళొచ్చు. సో విజయవాడ శాతవాహన ఎక్స్ప్రెస్ కూడా ఇక్కడ నుండి ఇక్కడ స్టాపింగ్ అనేది ఉంది. నెక్స్ట్ వచ్చేసి గుంటూరు సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్, గుంటూరు ఎక్స్ప్రెస్ కూడా ఇక్కడ స్టాప్ అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తారు ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యే రైళ్ళు ఏంటి. అయితే కొన్ని రైళ్ళు ఇక్కడ నుండి స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ నుండి మీరు వెళ్ళే వాళ్ళు ఇక్కడ నుండే వెళ్ళాలి. అది షాలిమార్ హైదరాబాద్ ఈస్ట్ కోస్ట్ ఎక్స్ప్రెస్ అనేది ఇక్కడ నుండే స్టార్ట్ అవుతుంది. అయితే సికింద్రాబాద్లో రష్ అనేది ఎక్కువ ఉండడం వల్ల ఇక్కడ నుండి కొన్ని రైళ్లను వాళ్ళు మూవ్ చేస్తున్నారన్నమాట. సో ఇక్కడ చర్లపల్లి నుండి ఇంకొక express MGR Chennai central Hyderabad express కూడా ఇక్కడ నుండే స్టార్ట్ అవుతుంది. మీరు గమనించాలి, ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఇప్పటి నుండి ఇక్కడ నుండే ఎక్కాలి అన్నట్టు ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. చాలా పెద్దగా. నెక్స్ట్ వచ్చేసి గోరఖ్పూర్, సికింద్రాబాద్ గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్ కూడా, గోరఖ్పూర్ది కూడా ఇక్కడ నుండే స్టార్ట్ అయిపోతుంది. ఇలా కొన్ని రైళ్ళు అనేవి ఇక్కడ నుండి స్టార్ట్ అవుతున్నాయి. నేను వన్ బై వన్ చెప్తున్నాను, ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇక్కడ నుండి వెళ్ళాలి. అయితే సికింద్రాబాద్కి వెళ్ళి కన్ఫ్యూజ్ అవ్వకుండా నేను ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఒక్కసారి రైల్వే స్టేషన్ని మీరు చూడండి, ఎంత బాగా ఏర్పాటు చేస్తున్నారంటే సికింద్రాబాద్ తర్వాత నెక్స్ట్ ప్లేస్లో ఉండేది ఇదే అన్నమాట. పాతవి 5 ఉన్నవి, ఇంకా 4 ప్లాట్ఫారంలు కొత్తగా రెడీ చేస్తున్నారు. అయితే దానిలో 2 ఎంఎంటీఎస్కి వదిలేశారు, మిగతా అన్ని నార్మల్గా ఇలాంటి రైల్వేస్కి ఎంఎంటీఎస్ కాకుండా రెగ్యులర్ రైల్స్కి అవి యూజ్ చేస్తున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే 200 అప్రాక్సిమేట్లీ 220 కోట్లతోని బడ్జెట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అయితే రిలీజ్ చేసినప్పుడు కరోనా రావడం వల్ల పనులు అనేవి వెనుకబడడం జరిగింది. బట్ ఇప్పుడు మాత్రం 2 ఇయర్స్ నుండి చాలా ఫాస్ట్గా చేసి ఈ మార్చి 6న వర్చువల్గా మోదీ గారు దీన్ని లాంచ్ చేయడం జరుగుతుంది. సో అందుకోసమే ఇంకా తొందర తొందరగా పనులు అనేవి వేగంగా చేస్తున్నారు. మొన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా దీని గురించి చెప్పడం జరిగింది. అయితే సికింద్రాబాద్లో రెగ్యులర్గా 220, 250 ట్రైన్స్ అనేవి ఎప్పుడూ వస్తూ పోతూ నిత్యము జనాల రద్దీ అంటే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో ఈ టెర్మినల్ని కొత్తగా వెలుగులోకి తీసుకొస్తున్నారు. అయితే ఇదేంటంటే మన హైదరాబాదులో సుమారు ఒక వందల సంవత్సరాల తర్వాత అతిపెద్ద రైల్వే స్టేషన్ ఓపెన్ చేయబడుతుంది అంటే ఇదే. మీకు అందరికీ తెలుసు, నిజాం కాలంలో, బ్రిటిష్ వాళ్ళ కాలంలో కాచిగూడ, సికింద్రాబాద్ ఇలాంటివి వాళ్ళు స్టార్ట్ చేశారు. మనము ఇప్పుడు స్టార్ట్ చేస్తుంది ఇదే అన్నమాట మన కాలంలో. అదే ఇది ఒక వందల వేల సంవత్సరాలు ఉండేటట్టు చాలా బాగా డిజైన్ చేస్తున్నారు. మీరు చూస్తున్నది అది వాకింగ్ పాత్వే, అది కూడా చాలా స్పేషియస్గా వాళ్ళు డిజైన్ చేశారు. మీరు ఒకసారి చూడండి. ఇదేంటంటే ఇక్కడ అంతకుముందు జస్ట్ ఆల్టింగ్ జస్ట్ ఉండేది అంతే. ఇక్కడ ఆల్టింగ్ ఇన్ the sense సికింద్రాబాద్లో ప్లాట్ఫామ్స్ అనేవి దొరకకుండా ఉండడం వల్ల ఇక్కడ కొన్ని రైళ్లను ఆపి అక్కడ రైలు మూవ్ అయ్యాక ఇక్కడ నుండి తీసుకునే వాళ్ళు. ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అనేది ఎక్కువ జరగడం వల్ల ప్లాట్ఫామ్స్ అనేవి దొరకకపోవడం వల్ల ఇలా చేసేవాళ్ళు. సో ఇప్పటి నుండి ఇక్కడనే రైళ్లు స్టార్ట్ చేద్దాం ఇక్కడ నుండి అనే ఉద్దేశంతో దీన్ని వెలుగులోకి తీసుకొచ్చారు. మీరు అక్కడ చూస్తున్నారు ఎంట్రన్స్లో కూడా చాలా బాగా ఏర్పాటు చేశారు. మీరు చూడండి ఎంత స్పేషియస్గా ఉంది వాకింగ్ వే అనేది.
చాలా బాగుంది. ఇది బయట సైడ్ నుండి వ్యూ మీరు చూడండి ఎంత బాగుందో. అయితే నాకు తెలిసి మన హైదరాబాద్లో సికింద్రాబాద్ తర్వాత ఇదే మంచి అంటే స్పేషియస్గా చాలా జనాలు ఎప్పుడు నిత్యం రద్దీ ఉన్న వాళ్ళకి ఇబ్బంది కలగకుండా toilets, ticket counter and next అదేంటి మనము లగేజ్ కౌంటర్స్ ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా కిందికి వెళ్తే ఇక్కడ ప్లాట్ఫామ్స్ అనేవి వస్తాయి. మీరు చూడండి, నేను చెప్పడమే కాదు, మార్చి 6 నుండి ఇది ఇంకా ప్రజలకు అందరికీ తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ నుండే కొన్ని రైళ్లు స్టార్ట్ అవుతున్నాయని మీకు ముందు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. సో మన ఛానల్లో ఇలాంటి ముందు ముందు అప్డేట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు అక్కడ చూస్తున్నారుగా, అక్కడ కనబడేది అది ఎంట్రన్స్.
అది కూడా ఒక ట్రైన్ మోడల్లో డిజైన్ చేస్తున్నారు ఎంట్రన్స్. మీకు చూపెడతాను చూడండి. అది ఎంట్రన్స్. నేను బ్యాక్ సైడ్ నుండి వచ్చాను. అయితే ఇక్కడ ఎలా ఉంది అంటే నార్మల్గా మీరు సికింద్రాబాద్ స్టేషన్ చూస్తే కొంచెం కన్ఫ్యూజ్ అవ్వచ్చు. బట్ చర్లపల్లి రైల్వే స్టేషన్కి వస్తే కన్ఫ్యూజ్ అనేది ఉండదు. ఎవరికైనా డీటెయిల్స్ అనేవి చాలా తొందరగా ఏ ట్రైన్ ఎక్కడుంది, ఏ ప్లాట్ఫామ్ మీద ఉంది అనేది చాలా బాగా తెలిసిపోతుంది. అంత స్పేషియస్గా ఉంది. ప్రయాణికులను దృష్టిలో పెట్టుకొని ఈ చర్లపల్లి రైల్వే స్టేషన్ అది అత్యాధునిక హంగులతో వాళ్ళు రూపొందించడం జరిగింది. మనము ఏదైనా కూడా ఫస్ట్ చూస్తే మనకు తెలియదు. సో ఇప్పుడు నేను మీకు అంతా చూపెడుతున్నాను, మీరు ఒకసారి వెళ్తే మీకు అసలు ఏంటిది అనేది అర్థమవుతుంది. ఒకసారి చూడండి, ఇవి వాక్వేస్. వాక్వేస్ కూడా ఎంత స్పేషియస్గా ఉన్నాయో చూడండి. నేను మొత్తం వ్యూ అనేది మీకు చూపెడుతున్నాను చూడండి. సో మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ అనేవి మీకు ఇస్తాను. సో ఇదెందుకు చేయడం జరిగిందంటే, సో కొన్ని రైల్వేస్ ఇక్కడ నుండి స్టార్ట్ అవుతున్నాయి అండ్ కొన్ని ఇక్కడ ఆల్టింగ్ ఇస్తున్నాడు. ఇక్కడ నుండి నాంపల్లికి పోవాల్సిన అవసరం లేదు, అవి ఇక్కడనే ఆల్టింగ్ అనేది ఉంటుంది కాబట్టి. సో చాలామందికి ఈ విషయం తెలియదు. ఆ విషయం చెప్పాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఆ మంచి అప్డేటు మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. చూడండి ఎంత బాగుందో స్టేషను. అయితే ఇప్పుడు మేము వెళ్ళేటప్పుడు కన్స్ట్రక్షన్ అనేది గ్రిల్స్ అనేవి పెడుతున్నారు, ఇంకా వర్క్ అనేది అండర్ ప్రాసెస్లో ఉంది. బట్ ట్రైన్స్ అనేవి వస్తున్నవి పోతున్నవి, ఆల్టింగ్ ఉంది కానీ ఇంకా ట్రైన్స్ ఇక్కడ నుండి మూవ్ అవ్వట్లేదు, ఇక్కడ నుండి స్టార్ట్ అవ్వట్లేదు. నేను స్టార్ట్ అయ్యే ట్రైన్స్ కూడా మీకు చెప్పాను చూడండి. ఇది అండి ఇవాల్టిది. మరి ఇప్పుడు మీరు పార్ట్ 1 మాత్రమే చూసారు, పార్ట్ 2లో ఇంకా కొన్ని అప్డేట్స్ ఉన్నవి, స్కిప్ చేయకుండా ఖచ్చితంగా మన ఛానల్ని చూడండి. పార్ట్ 2లో కూడా మంచి అప్డేట్ అనేది ఇంకా ఈ రైల్వే స్టేషన్ గురించి చెప్పడం జరుగుతుంది. అవి ఏంటనేది మీరు చూస్తేనే అర్థమవుతుంది. Thank you so much for watching my channel. నన్ను ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి మీ ముందుకు తేవడం జరుగుతుంది. So do subscribe our channel, bell గంట క్లిక్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.
గ్యాప్ ఇచ్చేసి.